బందర్ పోర్టు పూర్తయిన తర్వాత మాత్రమే నేను ఓట్లు అడుగుతానని నువ్వు హామీ ఇచ్చావా లేదా? ఇప్పుడు కేవలం పనులు ప్రారంభించి కేవలం 1% పనులు మాత్రమే అయినాయి. అలాంటి దాన్ని నేనేదో తెచ్చాను, సాధించానని చెప్పేసి ప్రజల్ని మోసం చేసి మరి బందర్ పోర్టు పూర్తయిపోయినట్టు చూపిస్తున్నావు. ఇప్పుడు ఏ మోహం పెట్టుకొని సిగ్గు శరం లేకోకుండా బందర్ ప్రజలను ఓటు ఎలా అడుగుతామని సమతా సంఘం ద్వారా మేము నిలదీస్తున్నాము. అంతేకాకుండా ఇంకా ఘోరమైన విషయం ఏమిటంటే, మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు మేము ఎంతో ప్రయత్నం చేసి బందర్ ప్రజల కోసం మెడికల్ కాలేజీ తీసుకొచ్చామని చెప్తున్నారు. సరే, బందర్ కాలేజీకి మెడికల్ కాలేజీ తీసుకొచ్చారు, కానీ దానిలో మెడికల్ కాలేజీని ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన ఎంబీబీఎస్ సీట్లని ప్రభుత్వం అమ్ముకుందా లేదా? దీనికి మీరు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? మేము నిరూపిస్తాము. అంతేకాకోకుండా ఆయన ఎన్ని ఘోరాలు చేశాడంటే, నియోజకవర్గంలో ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవి వస్తే అతను ఎస్సీల మీద ఎక్కడ దాడి జరిగితే వెళ్తుంటే వెంటనే సీఎం ఆఫీస్ ఫోన్ చేసి, సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేసి ఆయన అక్కడికి వెళ్ళకూడదు, అక్కడికి వెళ్తే ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఎస్సీలకి న్యాయం జరగకోకుండా ఆయన అడ్డుకున్న ముఖ్యమైన నాయకుల్లో ఎవరన్నా ఉన్నారంటే అది పేర్ని నాని. దీని మీద చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేసావా లేదా? సీఎం ఆఫీస్ లో ధనంజయ రెడ్డికి ఫోన్ చేసావా లేదా? అన్ని డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి. బొత్స సత్యనారాయణ ఏరియాలో ఎస్సీల మీద దాడి జరిగితే ఎస్సీ కమిషన్ వెళ్తుంటే వద్దు అని మధ్యదారులు ఆపటానికి ప్రయత్నం చేశావు. సూళ్లూరుపేటలో అంబేద్కర్ విగ్రహం ప్రారంభించడానికి వెళ్తుంటే వద్దు అని ఫోన్లు చేసి ఆఫ్ చేశావు. వీటిలన్నింటికి నువ్వు సిద్ధంగా ఉన్నావా సమాధానం చెప్పడానికి? అంటే ఎస్సీలు అంటే నీకు ఇంత దేశమా? ఎస్సీలు నీ మాట వినాలా? ఎస్సీ కమిషన్ ఏమన్నా నీ జాగీర్ అనుకుంటున్నావా? నీ కింద పనిచేయాలనుకుంటున్నావా? మరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో అక్రమ మైనింగ్ లో ఏను కూడా సంబంధం ఉంది. అంతేకాకోకుండా మరి ఇక్కడ పెనమలూరులో ముత్తవరపు ట్రస్ట్ ఏదైతే ఉందో ఎస్పీ చేత ఫోన్లు చేపించి బెదిరించి ఆ కుటుంబాన్ని కిడ్నాప్ చేసి అమెరికా నుంచి వచ్చిన వాళ్ళని వెళ్ళలేకోకుండా చంపే ప్రయత్నం చేసి దాంట్లో వాటా తీసుకోవడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులు మొదటి వారు ఎవరంటే పేరు నానియే. ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. వీటిలన్నింటికి సమాధానం చెప్పు. సమాధానం చెప్పలేకపోతే సైలెంట్ గా కూర్చోకోకుండా నువ్వు ఎదురుదాడి చేసుకుంటా ఎస్సీని మభ్యపెట్టి మాయ చేసి మళ్లీ గెలవాలనే ప్రయత్నం చేస్తున్నావు. జగన్మోహన్ రెడ్డి ఎస్సీల సంబంధించిన 27 పథకాలను రద్దు చేశాడు. దానికి నీ సమాధానం ఏమిటి? నువ్వెందుకు ప్రశ్నించలేదు? ఇక్కడ రాజధాని లేకోకుండా 3 రాజధానులు అని చెప్పేసి ఒక ఇటుకు కూడా పెట్టుకోకుండా రాజధాని పేరుతో అరాచకం సృష్టిస్తున్నారు ఈ రాష్ట్రంలో. దానికి నీ సమాధానం ఏమిటి? రవాణా శాఖ మినిస్టర్ గా నువ్వు 2.5 సంవత్సరాలు ఉన్నప్పుడు నీ అవస్థలో వందల కోట్ల రూపాయల అవినీతి జరిగింది, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, దీని అన్నింటికి చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి పేరు నాని సమతా సైనికుల ద్వారా ప్రశ్నిస్తున్నాము. మరి మీ ఎంపీ మీద నువ్వు దాడి చేయడానికి ప్రయత్నం చేయలేదా? ఏ స్థాయికి వెళ్ళావంటే బందరు నియోజకవర్గంలో కేవలం పేర్ని కిట్టు, పేర్ని నాని ఫ్లెక్సీలు తప్ప ఎవరు ఫ్లెక్సీలు ఉండకూడదు, ఎవరు ప్రెస్ మీట్లు పెట్టకూడదు, మీటింగ్లు పెట్టకూడదు, ర్యాలీలు పెట్టకూడదు, ఇది నా అడ్డ, నేను చెప్పినట్టే జరగాలి, నేను చెప్పిన వాళ్ళకే పదవులు రావాలి, నేనేం చెప్తే అదే చేయాలని చెప్పేసి ఆఫీసర్లందరినీ ఇబ్బంది పెట్టి ఒక ఎస్సీకి సంబంధించిన, ఎస్సీ కులానికి సంబంధించిన ఒక ఐఏఎస్ ని, ఐపీఎస్ ని ఉపయోగించుకొని వాళ్ళు ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ రెడ్ మార్క్ వచ్చేలాగా చేసిన వ్యక్తి పేరు నాని. ఇలాంటి ఘోరాలు చేసుకుంటే నియోజకవర్గాన్ని పూర్తిగా తన కొడుకుకి అప్పచెప్పి తన కొడుకుని మళ్ళీ గెలిపించాలని, నీ కొడుకు ఏం అర్హత ఉందని, ఎమ్మెల్యేగా ఏం అర్హత ఉందని అంటే నీ తండ్రి, నువ్వు, నీ కొడుకు, ఇక మీ కుటుంబ సభ్యులు తప్పనిచ్చి ఎవడు ఆ నియోజకవర్గానికి రాకూడదు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎదగకూడదు. ఇదే నీ ఆలోచన. ఒక వార్డు నెంబరు తన ఏరియాలో వీధి లైట్ పోయిందని చెప్పేసి వీధి లైట్ వేపిస్తే ఆ వార్డు నెంబర్ని సంబంధిత అధికారుల్ని పిలిచి ఇంటికి పిలిపించుకొని తిట్టి నా అనుమతి లేకుండా నియోజకవర్గంలో ఏ చిన్న పని జరగటానికి లేదని అంటే ఇది ఒక రాజరికంలాగా, ఒక నియంతలాగా, ఒక పెత్తందారులాగా వ్యవహరిస్తూ పేరు నాని ఈ విధంగా సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తూ బందర్ నియోజకవర్గంలో ఉన్న దళితుల్ని అణిసివేసే విధంగా పాలన సాగిస్తున్నాడు. అక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పాలన చేస్తున్నాడో, దళితులను చంపేసి తప్పుడు కేసులు పెట్టించి దళితుల భూములు ఆక్రమించుకొని దళితుల సంక్షేమాన్ని పక్కన పెట్టేసి దళితుల సప్లై నిధులను పక్కదారి పట్టించి ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నాడో అదే విధంగా పేరు నాని కూడా మచిలీపట్నంలో చేస్తున్నాడు. కాబట్టి రాబోయే కాలంలో మచిలీపట్నంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ కూడా పేరు నానికి సరైన బుద్ధి చెప్పాలని చెప్పేసి చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పేసి ఆయన కొడుకు కనీసం వార్డు నెంబర్ కూడా పనికిరాడు. అలాంటి వాడిని వారసత్వంగా తీసుకొచ్చి బందర్ ప్రజల మీద బలవంతాన రుద్దాలని ప్రయత్నం చేస్తున్నాడు. బందర్కి ఈ దేశంలోనే ఒక ప్రత్యేకమైన ప్రతిపది ఉంది. ఎందుకంటే బందర్ అంటే ఈ దేశంలోనే ఎంతో పురాతన చరిత్ర కలిగిన ఒక బందర్ పట్టణాన్ని ఈ రోజు పేరు నాని, పేర్ని కిట్టు కలిసి దాన్ని గంజాయి పట్టణంగా మార్చేసి అక్కడ ఉన్న యూత్ అందరిని కూడా గంజాయికి అలవాటు చేసి ఈ విధంగా తయారు చేస్తున్నారు. రాబోయే కాలంలో వీళ్ళందరూ కూడా గ్రహించి ముందుకెళ్లాలని చెప్పేసి పేర్ని నానిని ఓడించడం కోసం, పేర్ని కిట్టుని ఓడించడం కోసం వారికి వ్యతిరేకంగా సమతా సైనిక దళం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల దగ్గరికి వెళ్లి ఆయన చేసిన అన్యాయాల గురించి అందరికీ వివరించి రాబోయే కాలంలో ఆయన సిత్తు సిత్తుగా ఓడిస్తామని చెప్పేసి సమతా సైన్యం ద్వారా మీ అందరికీ వివరిస్తున్నాము. అలాగే మేము చెప్పిన ఈ అన్నిటి మీద కూడా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. మీకు దమ్ము ధైర్యం ఉంటే పేరు నాని గాని, పేర్ని కిట్టు గాని, వైసీపీ సంబంధించిన ఏ ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్సీ అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా సరే దళితులు జరిగిన అన్యాయం గురించి చర్చించడానికి ఎవరైనా సిద్ధంగా ఉంటే మేము సిద్ధంగా ఉన్నాము. మీరు వచ్చి మీరు ఎక్కడ రమ్మంటే మేము అక్కడికి వస్తాము, లేదా మీరు మా దగ్గరికి వచ్చినా సరే దళితులకు సంబంధించిన అన్ని విషయాలు మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సమతా సైన్యం ద్వారా తెలియజేస్తున్నాము. Thank you. జై భీమ్.